నాకు వేస్ట్ అనుకునేటట్టయితే అసలు రాజకీయాలకే వేస్ట్.
అంటే మాట్లాడే సమయం లేనప్పుడు అక్కడికెళ్ళి కూర్చొని ఏం చేస్తారనేది వాళ్ళ వెర్షన్, వైసీపీ వెర్షన్.
వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అనేసుకోవడం కాదు కదా, జనాలు చూస్తారు కదా మాట్లాడే సమయం ఇస్తారా లేదా.
హ్మ్.
ఇప్పుడు ఒక గంట సమయం ఉందంటే వాళ్ళకు ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని బట్టి టైం ఇస్తారు.
హ్మ్.
ఒక గంటలో అధికార పక్షము వాళ్ళకు ఉన్నటువంటి లెక్క ప్రకారం స్పీకర్ లెక్క 45 నిమిషాలు వాళ్ళే తీసుకుంటారు అధికార పక్షం.
అధికార పక్షం. హ్మ్.
ఇప్పుడు ఈ లెక్క ప్రకారం 52 నిమిషాలు తీసుకుంటారు.
ఇప్పుడు ఎక్కువ మందున్నారు మెంబర్స్. హ్మ్.
కూటమి అంతా కూడా కలిపి 8 నిమిషాలు అయితే వీళ్ళకి ఇస్తారు కదా.
మొత్తం అందరూ కలిపి. హ్మ్.
ఈయన 8 నిమిషాల కంటే ఎక్కువ ఉపన్యాసం ఇవ్వగలిగేటటువంటి ఇష్యూ ఏమైనా ఉందా?
అంటే ఇక్కడ మెంబర్స్‌ని బట్టి ఇస్తారా సమయం? ప్రతిపక్ష హోదాను బట్టి సమయం పెరుగుతదా?
హోదాను బట్టినప్పుడు ప్రతి దాంట్లో కూడా స్టార్టింగ్ ఒక హక్కు కింద వస్తుంది. హోదా ఉన్నప్పుడు, హోదా ఉన్నా లేకపోయినా టైం అయితే ఇస్తారు.
హ్మ్. అంటే point of order.
Point of order వేరు.
ఆ!
పాయింట్ ఆఫ్ ఆర్డర్ అంటే ఏంటంటే మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు అందులో నిబంధనలకు విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటే ఒక సభ్యుడు రైజ్ చేసేటటువంటి పాయింట్ ఆఫ్ ఆర్డర్.
అవును. అంటే దానికి అధికార పక్షం సమాధానం చెప్పొచ్చు ఇమ్మీడియేట్‌గా. పాయింట్ ఆఫ్ ఆర్డర్‌లకి.
అధికార పక్షం సమాధానం చెప్తుండగా మాట్లాడుతూ ఉండగా ప్రతిపక్షం దాంట్లోంచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తారు, లేదా ప్రతిపక్షం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళైనా అది వేరు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
రెగ్యులర్గా ఉపన్యాసమే. బేసిక్గా ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక బిల్లు పెట్టారు, ఒక ఎవరు మంత్రి పెడతారు బిల్లు పెట్టినప్పుడు స్టార్టింగ్ ఆ మంత్రి
హ్మ్. హ్మ్.